తీర్పు వస్తుంది అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా నిన్న ఒక ప్రధానమైన అంశం కూడా కనబడ్డ పరిస్థితి కనబడుతుంది. బతకలేకపోతున్నాం, రోజంతా కష్టపడినా ఆటో కిరాయి రెండు వందలు కూడా వస్తలేవు, అద్దె ఎట్లా వెళ్ళాలి, ఫీజులు ఎట్లా కట్టాలి, ఇల్లు ఎట్లా నడవాలి, నరకం చూస్తున్నాం, సావు తప్ప మాకు వేరే దిక్కు లేదు, మాలాంటోళ్లను రోడ్డు మీద పడేసిన ఈ పాలన మాకద్దు, Harish Rao వద్ద ఆటో డ్రైవర్ మల్లయ్య కన్నీటి పర్యటం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇక్కడ ఒకసారి Harish Rao కు సంబంధించి ఇక్కడ ఆటో డ్రైవర్కు సంబంధించి కూడా మీరు అందరూ కూడా చూడుర్రి ఏం జరుగుతున్నది ఏం కథ అంటే ఈ అంశానికి సంబంధించి ఇప్పుడు ఫ్రీ బస్సును తీసుకొచ్చిన తర్వాత అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూడొచ్చు. ఫ్రీ బస్సు వచ్చినప్పటి నుండి ఆటో కార్మికుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. దాంతోపాటు ఇప్పుడు ఆటోలకు సంబంధించిన గిరాకీ వస్తలేదు, ఆటోలకు సంబంధించి రకరకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆటోలకు సంబంధించి కనీసం అంటే కనీసం ఆటో కార్మికులకు సంబంధించి ఏమీ చేయలేని పరిస్థితులలో కూడా కనబడుతున్న సమ కనబడుతుంది. ఒకసారి చూపెట్టు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా చూడాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ బ్రతకలేకపోతున్నామని మల్లయ్య ఎట్లయితే చెప్తున్నాడో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా కూడా ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఆటో డ్రైవర్ల కష్టాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే దినదిన గండంగా మారిపోయింది. ఇటు ఏంది అంటే కీస్తీలు కట్టలేక, అటు ఈఎంఐలు కట్టలేక, దాంతోపాటు వడ్డీ వ్యాపారులు కట్టలేక, వాళ్ళ రోజువారీ చిట్టీలు కట్టలేక, ఇల్లు గడవక వాళ్ళ జీవనం చాలా అస్తవ్యస్తంగా మారిపోయింది అనేది వాస్తవం. ఆటో డ్రైవర్ల బతుకులు ఆగమైపోయింది. రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత కనీసం వాళ్ళు బ్రతకలేని పరిస్థితిగా మారిపోయిన పరిస్థితి ఉంది అంటే దాంట్లో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలవాల్సిన విషయం, ఇది మీ అందరికీ తెలిసిన విషయం. సో పూర్తిగా కూడా నేను ఏమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు పూర్తి స్థాయిలో Y R T V Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కరికి